ఇక తగ్గేదే లేదు అన్నంతగా మంచి పర్ఫార్మెన్స్ చూపించడానికి ఈ యొక్క లేహ్యం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రోజు రాత్రి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి లేహ్యాన్ని తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు రోజు బెడ్ పైకి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా తీసుకున్నారంటే మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో దీనిగాను మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి జాజికాయలు. ఈ జాజికాయలను మీరు చూర్ణంగా చేసి ఏదైనా గాజు సీసాలో భద్రంగా పోసి పెట్టుకోండి. ఇక మీరు నైట్ టైంలో ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకోండి. ఈ విధంగా ఈ బకెట్ ఉంది కదా, ఈ బకెట్లో ఉన్నది మంచి శుద్ధి చేసినటువంటి, అంటే ఆవు పాలలో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణము. దీన్ని మీరు ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి. ఇక ఇది వచ్చేసి జాజికాయలను చూర్ణంగా చేసి పెట్టినటువంటిది. ఇది ఒక చిటికెడు మోతాదు తీసుకోండి, ఓకేనా? జాజికాయల చూర్ణము ఒక చిటికెడు మోతాదు తీసుకొని, ఇది మంచి పట్టుతేనె ఒక 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని ఈ మూడింటిని కూడా బాగా కలపండి. 1 టీ స్పూను ఆవు పాలలో శుద్ధి చేసిన మంచి అశ్వగంధ చూర్ణము, ఒక చిటికెడు జాజికాయ చూర్ణము, ఈ రెండు కూడా ఒక 1 టీ స్పూను మంచి పట్టు తేనెలో ఇలా బాగా మిక్స్ చేయండి. సో చూసారు కదా, లేహ్యం తయారైపోయింది. ఈ లేహ్యాన్ని రాత్రి పడుకోవడానికి ముందుగా మగవారు తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగండి. ఇక తగ్గేదే లేదు అన్నంతగా మంచి పర్ఫార్మెన్స్ చూపించడానికి ఈ యొక్క లేహ్యం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.